Hi friend, today 7వ రోజు money magnet EFT and NFT tapping. మీరు ఉదయము లేక రాత్రి మీకు అనువుగా ఉన్న ఒక ప్రదేశాన్ని ఎంచుకొని ప్రశాంతంగా కూర్చోండి. నేను డబ్బును సులభంగా మరియు అప్రయత్నంగా ఆకర్షిస్తున్నాను అనే మైండ్తో మన సబ్కాన్షియస్ మైండ్ని మనీ మ్యాగ్నెట్ ఫ్రీక్వెన్సీలో ఫుల్ యాక్టివేట్ చేయటం కోసం కళ్ళు మూసుకొని 3 సార్లు దీర్ఘశ్వాస తీసుకోండి. హృదయం పైన చేపెట్టి ఇలా చెప్పండి. సమృద్ధి శక్తిని మన లోపల నుండి ఆహ్వానిస్తున్నట్టు భావన చేయండి. ప్రియమైన లక్ష్మీదేవి, నా జీవితంలో ధనము సులభంగా సహజంగా ప్రవర్తనలో ప్రవహించాలని కోరుకుంటున్నాను. నేను సంపదను స్వీకరించడానికి తెరుచుకొని ఉన్నాను అనే భావనతో ప్రతి పాయింట్ దగ్గర 2-3 సార్లు వేళ్లతో తేలిగ్గా ట్యాపింగ్ చేయండి. ఇమేజ్లో చూపిస్తున్నట్టు చేతుల దగ్గర పాయింట్స్ ఉన్నాయి కదా, పాయింట్ మీద ట్యాప్ చేయండి. నా లోపల ఉన్న ఫైనాన్షియల్ స్ట్రెస్ని రిలీజ్ చేస్తున్నాను. నా లోపల ఉన్న ఫైనాన్షియల్ స్ట్రెస్ని రిలీజ్ చేస్తున్నాను. నా లోపల ఉన్న ఫైనాన్షియల్ స్ట్రెస్ని రిలీజ్ చేస్తున్నాను అని స్మూత్గా ట్యాపింగ్ చేయండి. ఇప్పుడు కళ్ళ మధ్యన నేను సంపదకి మ్యాగ్నెట్ని సెంటర్ని, నేను సంపదకి మ్యాగ్నెట్ సెంటర్ని, నేను సంపదకి మ్యాగ్నెట్ సంపదని ట్యాపింగ్ చేయండి. కళ్ళపైన, కంటి పక్కన నా ధనము శక్తి నాకు అత్యంత చేరువలో ఉంది. నా ధనశక్తి నాకు అత్యంత చేరువలో ఉంది. నా ధనశక్తి నాకు అత్యంత చేరువలో ఉంది. కళ్ళ పక్కన ట్యాపింగ్ చేయండి. కంటి కింద నా ఆలోచనలు ధనాన్ని అట్రాక్ట్ చేస్తున్నాయి. నా ఆలోచనలు ధనాన్ని అట్రాక్ట్ చేస్తున్నాయి. నా ఆలోచనలు ధనాన్ని అట్రాక్ట్ చేస్తున్నాయి. ట్యాపింగ్ చేయండి. ముక్కు కింద నేను ఎఫర్ట్లెస్గా సంపదను స్వీకరిస్తున్నాను. నేను ఎఫర్ట్లెస్గా సంపదను స్వీకరిస్తున్నాను. నేను ఎఫర్ట్లెస్గా సంపదను స్వీకరిస్తున్నాను. ముక్కు కింద ట్యాపింగ్ చేయండి. గడ్డం కింద నా energy, mind set, actions cash ఫ్లోని attract చేస్తున్నారు. నా energy, mind set, actions cash ఫ్లోని attract చేస్తున్నారు. నా energy, mind set, actions cash ఫ్లోని attract చేస్తున్నారు అని చెప్పి గడ్డం కింద ట్యాపింగ్ చేయండి.
కాలర్ బోన్, లక్ష్మీదేవి నా కోసం అబండెన్స్ పాత్వేస్ ఓపెన్ చేస్తున్నారు. లక్ష్మీదేవి నా కోసం అబండెన్స్ పాత్వేస్ ఓపెన్ చేస్తున్నారు. లక్ష్మీదేవి నా కోసం అబండెన్స్ పాత్వేస్ ఓపెన్ చేస్తున్నారు. బాహ్యం కింద, నా ఆర్థిక లైఫ్ స్టైల్ సంపద మరియు ప్రాస్పరిటీతో నిండింది. నా ఆర్థిక లైఫ్ స్టైల్ సంపద మరియు ప్రాస్పరిటీతో నిండింది. నా ఆర్థిక లైఫ్ స్టైల్ సంపద మరియు ప్రాస్పరిటీతో నిండింది. తలపైన ట్యాపింగ్ చేయండి. నా మనసు, హృదయం, ఆత్మ ధన తరంగాలతో ప్రతిధ్వనిస్తుంది. నా మనసు, హృదయం, ఆత్మ ధన తరంగాలతో ప్రతిధ్వనిస్తుంది. నా మనసు, హృదయం, ఆత్మ ధన తరంగాలతో ప్రతిధ్వనిస్తుంది అని తలపైన ట్యాపింగ్ చేయండి. ఇప్పుడు NFT frequency visualisation. కళ్ళను మూసుకొని విజువలైజేషన్ చేయండి. బంగారు అయస్కాంతం ప్రకాశం మీ చుట్టూ ప్రకాశిస్తూ నాణ్యాలను, బిల్లులను విశ్వం నుండి బంగారు కాంతిని ఆకర్షిస్తుంది అని చెప్పేసి మీ మైండ్లో విజువలైజేషన్ చేయండి. నా ప్రతి శ్వాసలో ధనం నా వైపు ప్రవహిస్తుందని భావిస్తుండండి. మీ చుట్టూ మిలియన్ల గోల్డ్ కాయిన్స్ లాగా డివైన్ లైట్ మెరిసిపోతున్నాయి. నేను ఎఫెక్టివ్లెస్గా ధనాన్ని అట్రాక్ట్ చేస్తున్నాను అనే భావంతో ధ్యానం చేయండి. ఇప్పుడు స్విచ్ వర్డ్ మంత్రంలాగా 3 సార్లు లేదా 9 సార్లు జపించండి. Gold count flow divine magnetic, gold count flow divine magnetic, gold count flow divine magnetic. Super power ఉన్న స్విచ్ వర్డ్ 9 లేదా 3 సార్లు జపించండి. రెండు చేతులను గుండెల మీద ఉంచి సంతోషంగా ఇలా చెప్పండి: ధన్యవాదాలు లక్ష్మీదేవి, నా జీవితం సంపదలు, సెల్ఫ్ వర్త్, అబండెన్స్తో నిండింది అనేసి భావనతో 3 సార్లు దీర్ఘశ్వాస తీసుకొని ప్రశాంతంగా కళ్ళు తెరవండి. మీ రెండు చేతులు చూస్తూ thank you universe.